సమాజంలో క్రిస్మస్ అనేది ప్రతి ఒక్కరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో, అసలు క్రిస్మస్ యొక్క అర్థం ఏంటో తెలియకపోయినా దాన్ని ఏ విధంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారో దానికి సంబంధించిన విషయాల గురించి ఈ స్కిట్ ద్వారా తెలియజేద్దండి.
అయ్యో, క్రిస్మస్ రానే వచ్చిందే. ఆత్మను రక్షించలేకపోయాను ఒక్క ఆత్మనైనా. ఇప్పటి నుంచైనా ఒక ఆత్మను రక్షించి దేవుడి దగ్గర దీవెనలు పొందాలి.
దయచేసి అందరు లేచి వెళ్ళకాకండి, అక్కడ ఇబ్బందిగా ఉంటుంది.
ఈ కరపత్రాలను అన్ని జనులకు పంచి దేవుడి దగ్గర దీవెనలు పొందాలి. ఈ మనుషుల మెప్పు పొందటం కన్నా యెహోవాని యెహోవా కొరకు కొంత ఆత్మలు రక్షించి దేవు దేవుడి కొన్ని ఆత్మలు రక్షించి దేవుడికి అప్పచెప్పటం మంచిది. అయ్యో, అయ్యగారు ఫోన్ చేస్తున్నారే. హలో, ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా శిరీష, బాగున్నారా?
ఆ, బాగున్నామండి, మీరు బాగున్నారా?
ఆ, బాగున్నానమ్మా. మ- మన ఆదివారం చెప్పినట్టే సంఘస్థులందరికీ పెద్దాపురంలో సెమీ క్రిస్మస్ అని చెప్పారమ్మా?
ఆ, చెప్పాను అయ్యగారు.
కరపత్రాలు పంచారా?
ఆ, అవును అయ్యగారు.
సరేనమ్మా, ఒకసారి మన సంఘస్థులు ఎలా ఉన్నారో, అసలు వాళ్ళు వస్తున్నారా రావట్లేదో వాళ్ళ గురించి కొద్దిగా ఎంక్వైరీ చేసి వాళ్ళని గ్యాదర్ చేసి తీసుకుంటారమ్మా.
ఆ, అవును అయ్యగారు. ఆ, అందరిని దర్శించి వస్తాను.
సరేనమ్మా.
అయ్యో, క్రిస్మస్ రానే వచ్చింది. ఇంటి పని, వంట పని, పంటి పని ఇవన్నీ ఎక్కడెక్కడే ఉండిపోయాయి. సంవత్సరం నుంచి పేరపోయిన పూజ అంతా ఎక్కడిదక్కడే ఉంది. ఈ దొరసాని గారు ఎక్కడుందో ఏమో. వరాలు, వరాలు ఎక్కడున్నావే?
ఆ, అమ్మగారు వచ్చేస్తున్నానండి. ఏంటమ్మగారు పిలిచారండి?
ఇప్పుడు దాకా ఎక్కడున్నావే వరాలు?
వంటగదిలో పడుకున్నానండి.
పడుకుంటే ఈ పనులన్నీ ఎవరు చేస్తారే?
నేనే చేస్తానులేండి.
నువ్వే చేస్తావా? మరి క్రిస్మస్ రానే వచ్చింది. ఇంటి పని, వంట పని, పంటి పని, ఈ పనులన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయి. క్రిస్మస్కి మరి నేను కొత్త బట్టలు కొనుక్కోవాలి, షాపింగ్ చేయాలి. ఈ పనులన్నీ ఎప్పుడు చేస్తావు మరి నువ్వు?
చేస్తానులే అమ్మగారు. అయినా మనం క్రిస్మస్ జరుపుకోం కదా అమ్మగారు.
క్రిస్మస్ జరుపుకోం కానీ మనం సంవత్సరానికి ఒకసారి కదా ఇంటి పని అంతా చేసుకునేది. మరి ఈ పని అంతా క్లీన్ చేసుకోవాలి కదా.
అవునమ్మగారు. అవునమ్మగారు.
త్వరగా నువ్వు పని అంతా చేస్తే మరి నేను షాపింగ్కి వెళ్ళి వస్తా, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
ఆ,
సరేనా? మరి నేను షాపింగ్కి వెళ్తా మరి.
కానీ అమ్మగారు నా తెలియక ఒకటి అడుగుతున్నానండి. ఇందాక మీరు ఏదో ఇంటి పని, పంటి పని, వంట పని ఏదో అన్నారు. ఇంటి పని అంటే ఇల్లు తుడవటం అండి.
కాదే వరాలు, ఇంటి పని అంటే ఇల్లు తుడవటం కాదే, ఇంటికి రంగులు వేసుకుంటాం కదా దాన్ని ఇంటి పని అంటారు.
అవునా?
శుభ్రంగా ఇల్లు కడుక్కుంటాం కదా దాన్ని ఇంటి పని అంటారు.
మరి ఒంటి పని అంటే ఒంటికి సబ్బు వేసి పీసేసి రుద్దటం అండి.
ఓ తిక్కల దానా, అలా కాదే వరాలు. ఒంటి పని అంటే కొత్త బట్టలు కొనుక్కొని షాపింగ్ చేసి మనం వేసుకుంటాం కదా దాన్ని ఒంటి పని అంటారు.
మరి పంటి పని అంటే పేస్ట్కి బ్రష్ పళ్ళు తోమటం అండి.
ఓ నీకు ఇది కూడా తెలీదా వరాలు? పంటి పని అంటే పిండి వంటలు, అరిసెలు చక్రాలు వండుకుంటాం కదా. అయినా నీకేం తెలుసులే, మా ఇంట్లో నేను వండి పెడుతుంటే తిని ఎంత లావు అయిపోయా, నీకేం తెలిసిద్ది?
అవునమ్మగారు, తెలియదండి. చెప్పారు కదండి, ఇప్పుడు తెలుసుకుంటాను.
మరి నువ్వు త్వరగా చెయ్యి, వాళ్ళందరూ పక్కెమ్మటోళ్ళ పనులన్నీ అయిపోయి నువ్వు ఎప్పుడు చేస్తావు మరి? త్వరగా చెయ్యి.
అలాగే
అందరికాడికి మన ఇల్లు చాలా అందంగా స్మెల్ మంచిగా రావాలి.
అలాగే అమ్మగారు.
నువ్వు ఎలా చేస్తావో నాకైతే తెలియదు.
అలాగేనండి, అలాగే.
నేను షాపింగ్
ఎగారండి, మౌత్ తీయండి.
వరాలు, నేను షాపింగ్కి వెళ్తున్నా, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
అమ్మగారు, నేను వస్తానండి షాపింగ్కి.
నువ్వు వస్తే ఈ పని అంతా ఎవరు చేస్తారు చూడు, బూజంతా సంవత్సరం నుంచి పేరకపోయి ఆ వంతునే ఉంది. నువ్వు వస్తే ఎవరు చేస్తారే?
అవును కదా అమ్మగారు, నిజంగానేనండి. పోనీ ఒక శారీ అన్న తీసురండి అమ్మగారు.
సర్లే తీసుకొస్తాలే, కానీ నువ్వు త్వరగా అందరి కాడికి ముందే మన పనులు అయిపోవాలి, సరేనా?
అలాగే అమ్మగారు, అలాగే అమ్మగారు.
నువ్వు త్వరగా క్లీన్ చెయ్యి. సరే, నేను వెళ్ళొస్తాను షాపింగ్కి, త్వరగా చెయ్యి.
వెళ్ళరండి అండి. అలాగేనండి. దులుపుకోవాలా కుర్చీలు? ఇంటికి రంగులు కాదు, ఒంటికి రంగులు కాదు, ఆటలు పాటలు కాదు.
వరాలు,
అమ్మగారు వచ్చేసారండి.
ఏదో ఏదో పాట పాడుతున్నట్టున్నా.
అవును అమ్మగారు, పాట ఆడతా పాడతా పని చేస్తే అలసట ఉండదు కదండి.
అవునులే వరాలు, సర్లే కానీ నేను షాపింగ్కి వెళ్ళి వచ్చాను. ఈ కవర్ ఏమో నీకు తీసుకొచ్చా, ఇదే మా హస్బెండ్కి మా పిల్లలు తీసుకొచ్చా.
అలాగేనండి,
వెనకలు కొట్టుకుని జాగ్రత్తగా దాయే, సరేనా?
అలాగేనండి, అలాగే అమ్మగారు,
సర్లే కానీ షాపింగ్కి వెళ్ళి వచ్చి నాకు చాలా తలనొప్పిగా ఉంది, స్ట్రాంగ్గా ఒక టీ తీసుకొని రావా?
అలాగే అమ్మగారు. కూర్చోండి.
మంచినీళ్ళు కొంచెం.
అమ్మగారు ఇదిగోండి
ఆ వరాలు, ఏం తీసుకొచ్చావే?
కాఫీ అండి.
దీంట్లో అసలు కాఫీ లేవు కానీ వరాలు.
ఆ తర్వాత తీసుకొద్దానండి.
వరాలు, కాఫీ చాలా అద్భుతంగా పెట్టావే వరాలు నువ్వు.
అమ్మగారు Thanks అమ్మగారు.
నీ చేతిలో ఏదో మహిమ ఉన్నట్టుంది వరాలు.
అవునండి.
టీ స్టాల్ వాడు పెట్టేద్దామా?
మీరు అనుకునండి, గట్టిగా పెట్టేద్దాలండి.
సర్లే కానీ వరాలు కాసేపు కూర్చో మాట్లాడుకుందాం.
అలాగేనమ్మగారు.
వరాలు, ఎవరు వచ్చినట్టున్నారు, వెళ్ళి చూడు.
వందనాలమ్మా. మీ అమ్మగారు లేరా?
ఎవరండి మీరు?
మేము పెద్దాపురం సంఘం నుంచి వచ్చామండి.
అవునండి.
మీ అమ్మగారిని పిలవండి.
Hello praise.
ఎవరండి మీరు?
మేము పెద్దాపురం సంఘం నుంచి వచ్చామండి. మీ అమ్మగారు లేరా అండి?
అవునండి, ఉన్నారండి.
పిలవండి.
అమ్మగారు అమ్మగారు ఎవ- ఎవరో వచ్చారండి.
ఆ, ఆ వరాలు ఎవరు వచ్చారే పద చూద్దాం.
అలాగేనండి.
ప్రైజ్ లాడమ్మా.
ప్రైజ్ లార్డ్. ఆ బాగా, మీరు బాగున్నారండి?
బాగున్నారండి? ఆ, బాగున్నామండి. చాలా సంవత్సరాలు అవుతుంది మిమ్మల్ని చూసి.
అంటే మేము చర్చికి రాం కదండి వారం వారం, అందుకే మీకు మా కనిపించట్లేదు.
అదేనండి, మీరు బిజీ బిజీగా ఉంటారు కదా.
ఆ బిజీ అవునండి, అందుకే మేము చర్చికి కూడా సరిగ్గా రామండి, పండక్కే వస్తాం మేము.
ఆ, అవునండి.
ఆ, అవును.
ఆ, ఇరవై ఒకటి ఇరవై రెండు మన సెమీ క్రిస్మస్లు ఉన్నాయి చర్చిలో, మీరు తప్పకుండా రావాలండి.
సరే, కానీ మేము క్రిస్మస్కే కదండి వచ్చేది, మన సెమీ క్రిస్మస్ అంటారు, రెండు సార్లు రావాలండి మేము.
పోయినసారి కూడా అలాగే అన్నారండి, ఇప్పుడు తప్పకుండా రావాలి.
ఇంతగా అడుగుతున్నారా, తప్పకుండా వస్తామండి.
డ్యాన్సులు ఉంటాయండి, పెద్ద పెద్ద యువజనులు వస్తారండి,
ఉన్నాయండి. ఆ, వస్తారండి, కాకినాడ నుంచి వస్తారండి.
వాక్యం బాగా చదువుతారండి,
బాగా చెప్తారండి.
డ్యాన్సులు ఉంటాయండి, భోజనాలు పెడతారండి.
ఆ, ఉన్నాయండి. ఆ, పెడతారండి భోజనాలు.
అయితే వస్తాంలేండి.
సరేనండి, తప్పకుండా రండి.
అలాగేనండి
ఆ, సరేనండి. టీ కాఫీ అలాంటివి సర్లే వెళ్ళరండి.
పర్లేదండి, వెళ్తాను.
మరి వరాలు పని చేసి బాగా అలసిపోయినట్టున్నా, కూర్చో కాసేపు మాట్లాడుకుందాం.
గారు. అలాగేనండి. నా తెలియక అడుగుతున్నాం గారు, ఎవరండి ఆమె?
ఆ, పెద్దాపురం నుంచి సంఘస్థురాలు వచ్చింది, పాస్టర్ గారు మన కోసం పంపించారంట.
అవునండి,
పెద్దాపురంలో సెమీ క్రిస్మస్ వేడుకలు శామ్యూల్ అయ్య గారు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులో చేస్తున్నారంట. మనం కూడా తప్పకుండా వెళ్దాం మరి.
వెళ్దాంలే కానీ అమ్మగారు రెండు రోజులు ఉండియండి.
ఆ, రెండు రోజులు ఉన్నాయి.
మరి ఫస్ట్ రోజు ఎందుకు అమ్మగారు, రెండో రోజు వెళ్దామండి.
సరే రెండో రోజే నువ్వు అన్నట్టే వెళ్దాంలే, కానీ సీరియల్ అవన్నీ చూసి పనంతా క్లీన్ చేసుకో ముందే, సరేనా? సీరియల్ అన్నీ అయిపోయాక పాటలు పాడి సగం వాక్యం వెళ్దాం మనం. మళ్ళీ మొదటి నుంచి వెళ్తే కాళ్ళు నొప్పులు వస్తాయి వరాలు.
అలాగేనమ్మగారు. అవును అమ్మగారు, నిజంగానండి.
ఆ, ఆ రోజు వంట ఏమి చెయ్యి మాకే, ఖర్చు ఎందుకు మళ్ళీ మనకి ఇంట్లో.
అలాగేనండి. అవునండి.
తినేసి లాస్ట్ డ్యాన్స్లు అవన్నీ చూసి మళ్ళీ రేపు పట్టుకొని వద్దాం మనం, ఓకేనా?
అలాగేనండి. అలాగేనమ్మ, అలాగేనమ్మగారు.
సర్లే కాని వరాలు, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా ఏదో డల్లుగా ఉన్నావు, కళ్ళన్నీ చాలా లోతుగా ఉన్నాయి, ఏమైంది?
ఏం చెప్పమంటారు అమ్మగారు, రాత్రంతా కార్తీక దీపం చూసి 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 కళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి అమ్మగారు. ఆ డాక్టర్ బాబు దీపం ఎప్పుడు కలుస్తాడా అని ఎదురు చూస్తున్నాను అమ్మగారు.
అవునా, నీ కళ్ళు ఇంతంత లోతున పోయేసరికి మీ ఆయన కొట్టి ఏడ్చి ఏడ్చి అలా అయిపోయినాయేమో అనుకున్నా. నేను కూడా వరాలు సీరియల్ చూసి చూసి నా భర్తని నా పిల్లల్ని పట్టించుకోవడం మర్చిపోయా అసలుకి.
అవునా అమ్మగారు?
చర్చిలో అయ్యగారు వాక్యం చెప్తుంటే కనీసం పిల్లల కోసం కుటుంబం కోసం ప్రార్థన చేయమని చెప్తురు, కానీ నా పిల్లల కోసం నా భర్త కోసం నేను ఏనాడు కన్నీరు కారలేదు. కానీ సీరియల్ చూస్తుంటే ఎందుకు కన్నీరు అలా కారిపోతుంది, నీ పిల్లలు చాలా దోశలు పట్టేస్తున్నారే వరాలు.
అవునా అమ్మగారు?
ఆ అవును వరాలు.
ఆ,
సర్లే కానీ ఇంటి పని అంతా క్లీన్ చేసావా మరి నువ్వు?
అయిపోయింది అమ్మగారు.
సర్లే కానీ మరి మనం సెమీ క్రిస్మస్కి వెళ్ళాలి కదా. నేను తెచ్చిన చీర బాగుందా?
అలాగేనండి. బాగుంది అమ్మగారు, బాగుందండి.
బాగుందా? సర్లే కానీ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మేకప్ కిట్ ఉంది, నీకు మంచిగా వేస్తాను. మా చాలా అందంగా రెడీ అయ్యి వెళ్దాం, ఓకేనా? చూసే వాళ్ళందరూ వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారని మనకి అలా చూస్తూ ఉండిపోవాలి, ఓకేనా?
అలాగే అమ్మగారు. అలాగేనండి, అలాగే అమ్మగారు, అలాగే అమ్మగారు.
చాలా అందంగా రెడీ అయ్యి వెళ్దాం, ఓకేనా? సరే మరి నువ్వు ఇంటి పని అంతా అయిపోయింది కదా?
అయిపోయిందండి, అంతా అయిపోయిందండి, దులిపానండి.
అంతా బూజు దులిపేసావా? సరే మరి వెళ్దాం మరి తప్పకుండా, ఓకేనా?
సరేనమ్మగారు, అలాగే అమ్మగారు.
సరే మరి నేను ఇల్లు వస్తా మరి.
లేదు.
హాయ్ లిడి అక్క, praise the lord.
Hi Akshaya, praise the Lord. ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలని కాల్ చేసావు, ఏంటి సంగతి?
క్రిస్మస్ వచ్చేసిందిగా అక్క, సంవత్సరం మొత్తం జాన్ వెస్లీ చర్చికి రాలా. ఈసారి అన్న జాన్ వెస్లీని చర్చికి రమ్మందామని ఫోన్ చేశాను అక్క.
అవును, ఈ సంవత్సరం అంతా జాన్ వెస్లీ నాకు చర్చిలో కనపడలేదు. ఒకసారి మాట్లాడాలి జాన్ వెస్లీతో.
కాల్ చేశాను అక్క, వస్తా అన్నారు.
అవునా?
హాయ్ లిడి అక్క. Hi John Wesley, praise the Lord. Praise the Lord.
ఏం జాన్ వెస్లీ వా అసలు చర్చికి రావట్లేదు నువ్వు సంవత్సరం నుండి?
కుదరట్లేదు అక్క. ఏం కుదిరిద్ది అక్క, ఫోన్లు బచ్చలాటలు చూసుకోమని కుదిరిద్ది బాగా.
అదేం జాన్ వెస్లీ, ఆదివారం దేవుడికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా ఈ లోక సంబంధమైన ఆటల కంటే. ఈసారి క్రిస్మస్ మంచిగా చేయబోతున్నారు మన చర్చిలో. నువ్వు
సరే అక్క.
ప్రైజ్ లార్డ్ అమ్మా, బాగున్నారా?
వచ్చిందమ్మ బర్త్డే.
అక్క.
Praise lord. మన చర్చిలో ఇరవై ఒకటి ఇరవై రెండు మీటింగ్స్ ఉన్నాయి కదా సెమీ క్రిస్మస్, మీరు తప్పకుండా రావాలి.
పాస్టర్ గారు చెప్పారు కదా చర్చిలో పాంప్లెట్స్ వచ్చేసాయా?
ఆ, వచ్చాయమ్మా.
వస్తామండి మేము తప్పకుండా.
ఆ, యవనస్తులందరినీ తీసుకొని రండి.
ఆ,
అవునవును వెళ్ళాలి. మనం యూత్ చర్చిలో లేకపోతే చర్చికే కళ ఉండదు, అందరు ముసలోళ్ళే ఉంటారు. అవును కానీ ప్రతిసారి ప్రతిసారి కాకుండా ఈసారి ఏమన్నా డ్యాన్సులు స్కిట్లు ఏమన్నా ఉన్నాయా అమ్మ?
అన్నీ ఉన్నాయమ్మా, అన్నీ ఉన్నాయి.
భోజనాలు మందుందా?
ఆ, ఉన్నాయి,
సరే అక్క, తప్ప
తప్పకుండా రండి. జాన్ వెస్లీ నిన్ను తప్పకుండా రమ్మన్నారు అయ్యగారు అయితే.
చెప్పండి, నేను అక్షయ వస్తాం పనికి.
ఆ, సరేనమ్మా, మీరు తప్పకుండా రావాలి. ఒకసారి అయ్యగారిని వెళ్ళి కలవండి, సరేనా?
అలాగే, ప్రైజ్ లార్డ్.
తొందరగా.
సంవత్సరం మొత్తం చర్చికి వెళ్లకుండా ఇంట్లో ఉన్న అయ్యగారు చూస్తే ఏమంటారు, దాక్కొని వెళ్ళాలి.
ఇవేందో ఎప్పుడు చూసినా ప్రార్థన ప్రార్థన అని దక్క. ఎప్పుడు అయ్యగారు ఏమికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, మనకి ఇవ్వడు ఇంపార్టెన్స్.
ఆ, అలా అనకూడదు అక్షయ. మనం చేసే ప్రతి పనికి దేవుడు ప్రతిఫలం ఆ పరలోకంలో ఇస్తారు. అయినా పాస్టర్ గారు ఏమి అలా అనుకోరులే, నువ్వు తప్పుగా అనుకోకు. ఇంతకు షాపింగ్ చేశారా క్రిస్మస్కి?
చేసామక్క. ఆ చేసామక్క.
జాన్ వెస్లీ చర్చికి రావటానికి కుదరదు కానీ షాపింగ్కి మాత్రం బాగానే కుదురుతుంది. సరే కానీ నేను చేయలేదు, నాకు తోడుకు రండి మీరిద్దరు.
సరేనక్క.
హలో, మరి శిరీష అని మనం క్రిస్మస్కి సంఘస్థులందరిని ఆహ్వానించడానికి పంపించినాం. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందో ఒకసారి ఫోన్ చేద్దాం.
హలో అయ్యగారు వందనాలు.
హలో దయాకరావు, వందనాలు అయ్యా.
అయ్యగారు
ఎక్కడా?
ఇక్కడే ఉన్నాను అయ్యగారు, గ్రీటింగ్స్ పంపుతున్నాను.
వెరీ గుడ్ నాన్న. మరి ఏంది ఒకసారి వస్తారా చర్చి దగ్గరికి?
వస్తున్నాం అయ్యగారు.
రండమ్మా. ప్రైజ్ లార్డ్ దయాకరావు.
వందనాలు అయ్యగారు.
వందనాలు వందనాలు.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ అమ్మ శిరీష. ఏంటి దయాకరావు, వెళ్ళొచ్చారా?
అందరి దగ్గరికి వెళ్ళి వచ్చినాం అయ్యగారు.
ఇద్దరు కలిసి వెళ్ళారా?
ఇద్దరూ కలిసి వెళ్ళినాం అయ్యగారు, కానీ వేరు వేరుగా వెళ్ళినాం.
వేరు వేరుగా వెళ్ళారా? వెరీ గుడ్ నాన్న. ఏం జరిగింది మన సంఘస్థుల యొక్క వాత వాతావరణం ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఏం జరిగింది? అంతా బాగానే ఉంది కానీ ఇంట్లోకి వెళితేనే కంపు అవుతుంది అయ్యగారు.
అయ్యా
మేము మేము అడుగు పెడితేనే కంపు కంపుగా ఉందంట అయ్యగారు.
దేనికయ్యా? వామ్మో, ఏం చేశారయ్యా?
ఏం చేశారు ఏంది అయ్యగారు? ఏమన్నా అడిగితే కట్ట కట్టలు తీసుకొని కొడుతున్నారు అయ్యగారు వాళ్ళు.
వామ్మో, దేనికి దయాకరు?
సెమీ క్రిస్మస్ గ్రీటింగ్స్ పంచుతున్నాం కదా అయ్యగారు, పంచుతుంటే అలా మాట్లాడుతున్నారు అయ్యగారు.
కూర్చో కూర్చో, ఏమంటున్నారు చెప్పు సంఘస్థులు. కూర్చోయ్యా. ఏం దయాకరు, మా మొత్తం మాడిపోయిన సంఘస్థులు అంత ఇబ్బంది పెట్టారు.
ఏముంది అయ్యగారు, లిడియక్క లిడియక్క దగ్గరికి వెళ్ళినా, అక్ష అక్షయ దగ్గరికి వెళ్ళినా, జాన్వశ్రీ దగ్గరికి వెళ్ళినా, ముందుగా లిడియక్క అయ్యగారు.
ఆ, ఆ, ఆ,
లిడియక్క మంచి సింగర్ కదా అయ్యగారు.
ఆ.
ఇప్పుడు బొదరు బొగ్గు బొంగురు గొంతుతో మాట్లాడుతుంది అయ్యగారు. ఏందయ్యా ఎప్పుడు ఏంది అంటుంది అయ్యగారు. ఏమైందమ్మా అంటే గొంతు బొంగురు వచ్చింది అయ్యగారు, అందుకని లేటుగా వస్తున్నా అంటుంది అయ్యగారు.
గుళ్ళో పాటలు పాడి పాడి గొంతు బొంగురు పోయిందంటవా, లేకపోతే ఇంట్లో ఏదైనా గొడవలో ఈ మరిచి ఎరిచి పోయిందంటవా?
ఏమో అయ్యగారు, మొత్తం మొహం తుడుచుకుంది, బయటకు వచ్చింది, బాగానే ఉంది. నేను వచ్చి అడిగితే గ్రీటింగ్స్ పంచితే వత అయ్యా అని అంది అయ్యగారు.
అయితే ఏదో కవర్ చేస్తుంది అయ్యా అక్కడ, చెప్పట్లే.
అయితే మాకేం చెబుతారు అయ్యగారు, మీరే ఇంకా మీరే అడగాలి ఇంకా.
సరే నేను అడుగుతలేదు అయ్యా అక్కడ.
అక్షయ దగ్గర అయ్యగారు, అక్షయ టెన్త్ క్లాస్ దాకా బాగా మెల్లగా పోయింది, మీ మాట విన్నది మా మాట విన్నది. ఇంటర్కి వచ్చాక అన్నీ చేస్తుంది అయ్యగారు, మేకప్లు గీకప్పులు. ఈడేమో దేవుడి పాటలు, బయటికి పోతే సినిమా పాటలు.
వామ్మో. అయితే గుళ్ళోకి వచ్చిన కానీ చంద్రన్న చూస్తున్నా అందరూ పావురాలాగే ఉన్నారు అయ్యా.
ఏముంది అయ్యగారు, మేము పోతే కాకులు అవుతున్నారు అయ్యగారు.
బయటికి పోతే కాకులు,
మాది మీ దగ్గర ఉంటే పావురాలు,
బయటికి పోతే కాకులు అంటావు.
మా దగ్గరకు వస్తే కాకులు.
ఏందయ్యా అక్కడ సంఘస్థులు ఒక మాటలో తేల్చేసిను,
ఏం చేస్తారు అయ్యగారు, ఇక మీరే పట్టుకోవాలి, మీరే జడ్జి గారు.
వాళ్ళు ఏం దొరుకుతారు దయాకరు?
జానవసిలి జానవసిలి ఇంటికి కూడా వెళ్ళిన అయ్యగారు.
ఏం చేస్తున్నారు జానవేసులు?
జానవసిలి హాయిగా క్రికెట్, కబడ్డీ, బచ్చాలు, డింకులు నాగేసి కొడుతున్నారు అయ్యగారు రాయి.
దేనికి దయాకరు?
ఏంది ఏం చెబుతూ రారా చర్చికి పోదామంటే నేనెందుకు వస్తా, నేను రానయ్యా, ఏం చేసుకుంటావో చేసుకోపో అంటుండే అయ్యగారు.
పిల్లగాడు చర్చికి వచ్చాక చాలా మచ్చటం కూర్చుంటాడు కదా, మరి నీకు రాళ్ళు వేయటం ఏందయ్యా?
ఏం చేస్తావు అయ్యగారు? అయ్యగారు ఒక విషయం అయ్యగారు, సంఘంలో మరి రెండు వేలు మూడు వేలు బాగానే ఇచ్చిన వాళ్ళు ఉంటున్నారు. అక్షయ్ ఏమో రెండు వందల పదహారులకి ఇచ్చాక నా పేరు ఎందుకు చదవట్లేదు అని అడుగుతుంది అయ్యగారు.
వామ్మో. చదివిద్దాంలే అయ్యా, ముందు ముందుకు ఆ పోస్ట్ పేరు అక్షయ్ పేరు పెడదాం మనం.
పెట్టండి అయ్యగారు, మీదే మీ దయ అయ్యగారు. ఇక
పెడదాం అయ్యా, సరేనా? నువ్వు బాధపడ మాకు రాళ్ళు వేసి నేను జానవేసులి అయ్యా.
సరే అయ్యగారు, సరే అయ్యగారు, మీరుండగా ఇంక నాకు దిగులు లేదులే అయ్యగారు.
ఏమోనయ్యా తేడా వస్తే నాకు యాత్ర ఏమో రాళ్ళు వాడు.
ఇంకా అది మీ దయ మీ దయ అయ్యగారు. ఇక మీరు మీరు జీవిత.
అయితే మన ఇద్దరం చాలా జాగ్రత్తగా ఉండాలి సంఘస్థులతో.
సరే అయ్యగారు,
కాకులు ఎప్పుడు పడుతాయో తెలియదు అయ్యో.
సరే అయ్యగారు.
అమ్మా శిరీషాగా వెళ్ళొచ్చినావు అమ్మ?
ఆ, వెళ్ళొచ్చానండి.
ఈడికెళ్ళి వెళ్ళిన వాళ్ళందరూ బాగా చెబుతున్నాం. మరి మిమ్మల్ని బాగానే రిసీవ్ చేసుకున్నారా?
ఆ, మమ్మల్ని బాగానే రిసీవ్ చేసుకున్నారండి.
ఓకేనమ్మా. అయితే ఒకసారి మళ్ళా ఈరోజు కాబట్టి సెమీ క్రిస్మస్ అందరినీ సంఘస్థులందరినీ పిలిచేసి ఒకసారి వాళ్ళందరినీ కాంటాక్ట్ అయ్యి మందిరానికి తీసుకుని రండి అమ్మా.
అందరినీ పిలిచానండి. ఆ, సరే అయ్యగారు.
సరే, ఇద్దరు కలిసి ఒకసారి సంఘస్థులందరినీ తీసుకొని మందిరానికి తీసుకుని రండి అమ్మా.
అయ్యగారు.
హాయ్ అక్షయ, జాన్ వెస్లీ, ఈ రోజే కదా సెమీ క్రిస్మస్, రెడీ అయ్యారా?
హాయ్, రెడీ అయ్యామక్క.
ఆ, సరే మరి బైబిల్ తీసుకొని వెళ్దాం సెమీ క్రిస్మస్కి, టైం అయిపోతుంది కదా.
సరేనక్క.
ప్రైజ్లాడమ్మా.
Praise Lord sister.
church దగ్గరికైనా వెళ్ళేది మీరు కూడా?
అవునక్క.
ఆ, సరే మనం వెళ్దాం.
ఆ, అలాగే.
రాణిగారు వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడూ రారు సంఘానికి, అందుకే వాళ్ళు కలుపుకొని వెళ్దాం.
ఆ, అలాగే.
సరేనక్క. వందనం.
వందనాలు శిరీష.
ఎక్కడికి వెళ్తున్నారు మీ అందరూ?
ఓ అవును, కలుపుకుందామని.
ఆ, మేము కూడా చర్చికి వెళ్దామని అనుకున్నాం. అందరూ కలిసి వెళ్దాం మరి, రండి.
సరే, కలిసి వెళ్దాం.
అయ్యగారు.
అయ్యగారండి వందనాలండి.
వందనాలమ్మా. అందరూ లైన్లో కూర్చోండి. అబ్బా, వేడే ఉండాలి నాన్న. సరే, అందరూ బాగున్నారమ్మా? క్రిస్మస్కి వారం వారం వచ్చినందుకు వందనాలు, సంవత్సరానికి ఒకసారి వచ్చినందుకు మీకు వందనాలు. ఏమ్మా బాగున్నారు కాబట్టి సరే, చిన్న ప్రార్థన చేసుకొని క్రిస్మస్ని మనం ప్రారంభించుకుందాం. మన మధ్యలో ఉన్న లిడియా ప్రార్థన చేసిద్ది.
స్తోత్రం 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 స్తోత్రం. యేసునామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. వామ్మో. అయ్యా చిన్న పాట పాడుకుందాం.
నువ్వు పోయే దారిలో యెరూషలేం గుడి కాడ
నువ్వు పోయే దారిలో యెరూషలేం గుడి కాడ
అచ్చమ్మల్లె పూలతోటో యేసయ్యా.
అచ్చమ్మల పూల తోట యేసయ్యా.
హల్లెలూయా.
అలే
దేవునికి స్తోత్రం.
వరాలు, ఈ చీర భలే ఉంది, ఎక్కడ తీసుకున్నావు?
మా అమ్మగారు కొనిచ్చారండి.
నేను చాలా షాప్స్ దిగా ఇలాంటివి ఏం దొరకలేదని.
అయిందమ్మా?
అయింది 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 అయింది.
అయిందే? నువ్వు నువ్వు కూడా అడుగు, నువ్వు ఏడకొన్నావు అడుగమ్మా.
వద్దులే అయ్యగారండి.
అమ్మా ఇంటి దగ్గర బట్టలు తీసుకొని అందరూ చూపిస్తారుగా ముందే.
అవును,
మన గుళ్ళో కూడా ఎంత ఎంతసేపు కూర్చుంటారు? వచ్చింది ఎంతసేపటికి?
అదే
మనకి ఎంతసేపు ప్రార్థన? రెండు గంటలు. వచ్చింది ఎన్నింటికి? అర్ధ గంటగా లేటుగా వచ్చారు. ఇంకెంత ఉంది టైం? గంటన్నర ఉంది. గంటన్నరలో అర్ధ గంట డ్రెస్సులకే సరిపోతే ఇంకేం చూస్తారమ్మా? ఓకేనమ్మా. సరే, క్రిస్మస్కి వచ్చారు కాబట్టి క్రిస్మస్ అంటే ఏందమ్మా జానస్లీ?
బిర్యానీ తిని కొనుక్కోవడం అయ్యగారు.
బో క్రిస్మస్ అంటే బిర్యానీ తిని పడుకోవటం. నువ్వు చెప్పమ్మా అక్షయ.
బట్ కొత్త బట్టలు కొనుక్కొని అందరికి చూపించటం అయ్యగారు.
కొత్త బట్టలు కొనుక్కొని అందరికి చూపించటమా అమ్మా? ఓకేనా? క్రిస్మస్ అంటే ఏందమ్మా రాణి?
ఏముంది అయ్యగారు, ఇంటి పని మొత్తం చేసుకొని బట్టలు కొనుక్కొని పిండి వంటలు చేసుకొని ప్రశాంతంగా తిని పడుకోవటమే అయ్యగారు. క్రిస్మస్ అంటే ఇదే కదా మరి.
ఓకే ఓకే, వెరీ గుడ్ అమ్మా. లిడియా, క్రిస్మస్ అంటే ఏందమ్మా?
అయ్యగారు ఇవన్నీ నన్నే అడుగుతున్నారు, నాకు సిగ్గు, నేను చెప్పనండి.
అమ్మో చాలా సిగ్గుందమ్మా నీ కాడ. వారాలకి అమ్మా. అసలు క్రిస్మస్ అంటే ఏందమ్మా?
మా అమ్మగారు చెప్పారండి, ఇంటి పని వంట పని పంటి పని అని చెప్పారండి.
మీ అమ్మగారు బాగా సానబెట్టిందమ్మా మేము క్రిస్మస్ అంటే ఏందో.
అవునండి.
శిరీష గారు, క్రిస్మస్ అంటే ఏందమ్మా?
క్రిస్మస్ అంటే క్రైస్త అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన, దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధించుకోవడం.
వెరీ గుడ్ అమ్మా. యేసుక్రీస్తు వారు సపరేట్గా మీరు పని చేసుకోవడానికి, మీ ఇంటి పని చేసుకోవడానికే పుట్టినట్టు ఉంది క్రిస్మస్ అంటే. అమ్మా, సంవత్సరానికి ఒకసారి మీరు పని చేసుకోవటం కోసం, సంవత్సరానికి ఒకసారి మీరు బిర్యానీలు వండుకొని తినటం కోసం యేసుక్రీస్తు వారు పుట్టినట్టుంది. అదేనా క్రిస్మస్ అంటే? అమ్మా, క్రిస్మస్ అంటే కొత్త బట్టలు కొనుక్కొని బిర్యానీలు తిని, అర్థమైందా, పడుకోవటం అనేది క్రిస్మస్ కాదమ్మా. సంవత్సరానికి ఒకసారి నువ్వు పనులు చేసుకొని, సంవత్సరానికి కొత్త కొత్త చీరలు కట్టుకొని, కొత్త కొత్త బట్టలు కట్టుకొని ఇష్టానుసారంగా దేవుణ్ణి ఆరాధించడం క్రిస్మస్ కాదు. క్రిస్మస్ అనేది ఏందయ్యా అంటే ప్రతి మానవాళి పాపముల కొరకు నజరేయుడైన యేసు క్రీస్తు వారు పుట్టాడు. మా వరాలు
వరాలు
వెళ్ళా పండుకుంది కానీ అమ్మా, ఇంటికి పోయాక అయిపోయింది ప్రార్థన.
అలాగే అలాగేనండి.
సరేనమ్మా, యేసుక్రీస్తు వారిని నీ సొంత హృదయంలోకి నువ్వు నువ్వు ఆహ్వానించి రోజు ఆయన కనపరచడమే నిత్య క్రిస్మస్.
వరాలు, ఈ అయ్యగారు ఎంతసేపు వాక్యం చదువుతారు?
ఓకేనా
మన సీరియల్ టైం అయిపోయిద్ది ఏమో వరాలు.
అవునమ్మగారు.
స్వామి ఎంతసేపు చదువుతురు ఏమో వరాలు.
అమ్మా? ఏం సీరియల్ అమ్మా?
కా- కార్తీక దీపం అండి.
తల్లే ఇంకా దీపం ఆరిపోలేదమ్మా.
ఆరిపోదండి అది.
ఇంట్లో దీపాలన్నీ ఆరిపోతున్నా కానీ ఆ దీపాలు ఆరిపోరమ్మా మీరు. తల్లే మీకోసం అన్నా ఈ దీపం అన్న ఆఫ్ చేస్తానమ్మా. సరేనా? క్రిస్మస్ అంటే ఏంది? యేసుక్రీస్తు వారిని మీ హృదయాల్లోకి ఆహ్వానించి ఆయన మన కొరకు పుట్టాడు, మన కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధపరచబడుతున్నాడు కనుక ఆయనను నీ హృదయంలోకి పిలుచుకొని ఆయనను నువ్వు నిజంగా ఆరాధించటమే నిజమైన క్రిస్మస్. సరేనమ్మా? కాబట్టి ప్రతి ఒక్కరు యేసుక్రీస్తుని మీ హృదయంలోకి ఆహ్వానించండి. ప్రతి ఒక్కరు మీ కుటుంబంలోకి తీసుకెళ్ళండి యేసుక్రీస్తు వారిని. హ్యాపీగా మీ పిల్ల పాపలతో హ్యాపీగా ఉండండి. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. శిరీష గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్.
పాట ఉందా?